దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనకారుడు అంటున్నాడు, శుద్ధ హృదయము నాకు కలుగచేయి ప్రభువా, స్థిరమైన మనస్సును నాకు అనుగ్రహించు, స్థిరమైన ఆత్మీయునిగా నేనుండుటకు కృప చూపించు. అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో నీ చిత్తమునే చేసే వ్యక్తిగా, నీ వాక్యానుసారంగా బ్రతికే వ్యక్తిగా, నీ కొరకైన గొప్ప సాక్షిగా, స్థిరమైన ఆత్మీయునిగా ఉండుటకు కృప చూపించమని దావీదు దేవుణ్ణి వేడుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. స్థిరమైన ఆత్మీయత ఏమండి, అన్ని సమయాల్లో నీ ఆత్మీయతను కాపాడుకునే వ్యక్తిగా ఉంటున్నావా? పరిస్థితులను బట్టి నీ ఆత్మీయ జీవితం మార్పు చెందడానికి వీల్లేదు. పరిస్థితి ఏ విధంగా ఉన్నా నీవు క్రీస్తు బిడ్డవలే, క్రీస్తు సాక్షి వలె ఆయన్నే మహిమపరిచే గొప్ప సాధనంగా ఉండాలని ఆశిస్తున్నావా? ప్రభువును వేడుకుంటున్నావా?